గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మన పాఠశాలకు వచ్చిన సందర్భంగా వారికి మా పాఠశాల తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ మేము సంతోషపడుతున్నాం. అలాగే స్కూల్ కమిటీ కొంతమంది సభ్యులు, వారి ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు. లోకల్ లీడర్స్
కనపడుతుందా?
Salute! Order! Salute!
Order!
Sir, మీరు పక్క వచ్చండి.
తలకాయ ముందు తలకాయ లేపకండి. డాక్టర్ గారు ఏమండి మీరు?
సరే.
సార్, ఇది 2,60,000.
మన జిల్లా నుంచి వనకా కనకమ్మ, ఆమంచెల్ల గోపాలరావు, కాసా సుబ్బారావు, చతుర్వేదుల వెంకటకృష్ణయ్య గారు, గూడూరు శేషారెడ్డి గారు, ఆనం చంద్ర సుబ్బారెడ్డి గారు, ఇసుక చంచయ్య గారు, సోమిరెడ్డి ఆదినారాయణ మా పెద్ద తండ్రి గారు, వీళ్ళందరూ కూడా జైలు పాలైనారు స్వాతంత్రం కోసం. ఇది 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. 2047కి 2047కి 100 సంవత్సరాలు అవుద్ది. అప్పుడు దేశం అభివృద్ధి టార్గెట్లు, రాష్ట్ర అభివృద్ధి, దీని లక్ష్యాలు అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ పెట్టి పనిచేస్తున్నారు. మనందరం కూడా డెడికేట్ కావాల్సిన అవసరం ఉంది. దేశంలో, ప్రపంచంలో కూడా భారతదేశం గ్రోత్ రేట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయే పరిస్థితి దగ్గరికి వచ్చాం. ఏదేమైనా మనందరం కలిసి డెడికేటెడ్గా రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు గురించి పనిచేయాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు ఇక్కడ ఇవన్నీ చూసుకుంటూ సిహెచ్సి సామాజిక ఆరోగ్య కేంద్రం, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ 2018లో వెంకయ్యనాయుడు గారు మంత్రిగా, నేను మంత్రిగా దీన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. నియోజకవర్గం కేంద్రం, మండల కేంద్రం, ఇవన్నీ లాస్ట్ టైం నేను ఒక 6 మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడున్న కండిషన్స్ చూసిన తర్వాత వీటిని అభివృద్ధి చేయాలని చెప్పేసి సిఎస్ఆర్ ఫండ్స్ సిఎల్ కంపెనీ, అంటే సెంకార్పు థర్మల్ పవర్ కంపెనీ, ఈరోజు సిఎల్ కంపెనీ వాళ్ళని అప్రోచ్ అయిన తర్వాత పాపం చాలా హెల్ప్ చేశారు. 1, 2 ఆపరేషన్ థియేటర్లు, వెంటిలేటర్ 1, జనరేటర్ 1, కంప్యూటర్లు 6, ఏసీలు 2, వాషింగ్ మిషన్ 1, ఇన్వర్టర్లు 5, మార్చురీ ఫ్లాట్స్ 4, వాటర్ ప్లాంట్ 1, మొత్తం 22 ఐటెంలు 52 లక్షలు ఖర్చు పెట్టారు. ఇంకా ఈరోజు అంతా తిరిగిన తర్వాత ఇప్పుడు శ్రీనిధి పాప కూడా వాళ్ళు ఆ పేషెంట్స్ వెయిట్ చేసేటప్పుడు ఆ స్టీల్ చైర్ అవి ఏర్పాటు చేసింది, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇప్పుడు ఆ వాటర్ ప్లాంట్లు అన్నీ చూసి వచ్చాం. బ్యూటిఫుల్ కార్పొరేట్ హాస్పిటల్ స్థాయికి ఈరోజు వెంకటాచలం సిహెచ్సి వచ్చింది. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పేదోళ్ళు వచ్చే హాస్పిటల్ అయితే వెంకటాచలం చుట్టుపక్కల వాళ్ళు కూడా డెలివరీకి ఇక్కడికి రావాలా, చాలా బాగా జరుగుతుంది. మీరు ప్రైవేట్ హాస్పిటల్స్ పోయి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు, అవసరం లేదు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కంఫర్టబుల్గా మంచి డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు. రాండి ఇక్కడికి, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. అట్నే పొదలకూరు సిహెచ్సి కూడా అక్కడ ఒక డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశారు. అట్నే ఇక్కడ పార్క్, హాస్పిటల్ లోపల ఉండే గార్డెన్, ఆ పార్కు, దాన్ని పెళ్ళూరు శ్రీనిధి, మా ఎస్పాళెం శేఖరన్న మనవరాలు, ఆమె వాళ్ళు డాక్టర్స్ చెప్తున్నారు కంటిన్యూస్గా డెడికేటెడ్గా ఇక్కడికి వచ్చి హాస్పిటల్ అవసరాలను చూసి వర్క్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా సంతోషం. ఆ జీల్ అందరికీ ఉండాలి.
డైరెక్టర్లు వేసాం, వాళ్ళు లేరు ఇంతవరకు.
హాస్పిటల్ కమిటీలో డైరెక్టర్ మెంబర్, హాస్పిటల్ కమిటీ మెంబర్గా శ్రీనిధి కూడా డెడికేటెడ్గా పనిచేస్తుంది. మిగతా కమిటీ అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళకి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.